హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఓవరాల్గా త్రీ అప్డేట్స్ అయితే ఉన్నాయి. అంటే యాక్చువల్గా నేను మీ ముందుకు వచ్చింది Women's T20 World Cup next year జరగబోయే అప్డేట్ గురించి మీ ముందుకు వచ్చాను. సో ఆ మ్యాచ్ వివరాలు, సారీ, ఆ అప్డేట్స్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఏంటంటే, ఇక్కడ ముందుగా అయితే టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. మనందరికి తెలిసిందే, నిన్న టూ అప్డేట్స్ అయితే మన ముందుకు వచ్చాయి. అదేంటంటే, ఎంఎస్ ధోని అన్క్యాప్డ్ ప్లేయర్గా మరొకసారి ఆడబోతున్నాడు. ఏంటి అన్క్యాప్డ్ ప్లేయర్ అంటే, 5 ఇయర్స్ వరకు ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడి ఉండకూడదు. ఇవి యొక్క రూల్ 2008లో ప్రవేశపెట్టారు. కానీ 2021 వరకు ఈ రూల్ అమల్లో ఉన్నా కానీ ఎవరు కూడా యూజ్ చేసుకోలేదు కాబట్టి ఈ రూల్ని తొలగించడం జరిగింది. మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత ఈ రూల్ని ప్రవేశపెట్టారు అన్న విషయం కూడా మనందరికి తెలిసిందే. అదేవిధంగా జింబాబ్వే యూఏఈతో పాటు ఉమెన్స్ T20 world cup నిర్వహించడానికి అందుబాటులోకి వచ్చింది ఈ 2024 వరల్డ్ కప్కి. మరి ఎల్లుండి జరగబోయే సర్వసభ్య సమావేశంలో ఏది అనేది తేలబోతుంది. సో ఇక లేట్ చేయకుండా మనం నెక్స్ట్ ఇయర్ జరగబోయే ఉమెన్స్ T20 world cup వివరాలు తెలుసుకుందామా? So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో వివరాలు ఏంటంటే guys, next year Women's T20 World Cup మలేషియాలో జరగబోతోంది. జాన్ 18th నుంచి ఫెబ్ 2nd వరకు అయితే ఈ టోర్నమెంట్ అయితే జరగబోతుంది, జనవరి 18th నుంచి ఫిబ్రవరి 2nd వరకు. అయితే 7 టు 13 వరకు అయితే వార్మప్ మ్యాచెస్ అయితే జరుగుతాయని స్పష్టమైంది. ఓవరాల్గా ఈ వరల్డ్ కప్లో 41 మ్యాచెస్ అయితే ఉండబోతున్నాయి. అయితే 16 టీంలని ఫోర్ గ్రూప్స్గా విభజించారు. Group A, Group B, Group C, Group డిలా ఉన్నాయి ఈ వివరాలు. సో ముందుగా గ్రూప్ ఏలో ఇండియా, వెస్టిండీస్, శ్రీలంక, మలేషియా. గ్రూప్ బిలో ఇంగ్లాండ్, పాకిస్తాన్, ఐర్లాండ్తో పాటు సమోవా టీం ఉంది. ఆ తర్వాత గ్రూప్ సిలో New Zealand, South Africa, Africa qualifiers and Netherland, sorry, Ireland ఉంది, ఐర్లాండ్. సో ఆ తర్వాత గ్రూప్ డిలో వచ్చేసి Australia, Bangladesh, Asia qualifiers, Scotland. Friends, నా నుంచి ఒక చిన్న మనవి ఏంటంటే, గ్రూప్ సిలో నేను ఒక టీం రాంగ్ చెప్పాను, ఏమనుకోకండి. గ్రూప్ సిలో ఆసియా క్వాలిఫైయర్స్ ఉంది. మరొకసారి గ్రూప్ సి మీ ముందుకు వివరిస్తాను. ఏంటంటే South Africa, Africa qualifiers, USA and New Zealand. So అయితే ఇక్కడ మన ఇండియా ఆడే మ్యాచెస్ అయితే జనవరి 19కి ఇండియా వర్సెస్ వెస్టిండీస్, జాన్ 21కి ఇండియా వర్సెస్ మలేషియా, జాన్ 23కి ఇండియా వర్సెస్ శ్రీలంక. సో ఈ విధంగా మ్యాచెస్ అయితే ఉన్నాయి మన లీగ్ మ్యాచెస్లో. సో మనందరికి తెలిసిందే, టాప్ 3 టీమ్స్ గ్రూప్ 6కి చేరుకున్న తర్వాత టాప్ 2 టీమ్స్ ఎలాగో సెమీఫైనల్స్కి వెళ్తాయి. అయితే ఇక్కడ చిన్న మనవి ఏంటంటే, ఫిబ్రవరి 2కి మనకి ఫైనల్ ఉంది కదా, అయితే రిజర్వ్ డే కూడా ఉంది. కానీ ఒకవేళ కనుక ఇండియా కనుక ఫైనల్లోకి వస్తే జనవరి 31 రోజున సెకండ్ సెమీఫైనల్ అయితే ఆడుతుంది అన్నట్టుగా కూడా స్పష్టమైంది. జనవరి 30కి ఫస్ట్ సెమీఫైనల్ అయితే ఉంది. ఒకవేళ ఇండియా కనుక సెమీఫైనల్స్కి వస్తే జాన్ 31కి నిర్వహిస్తారు అన్నట్టుగా తెలుస్తున్న సమాచారం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది ఉమెన్స్ T20 యొక్క latest update. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.